అనగా అభిషక్తుడు, రక్షకుడు అనగా ఈ లోకానికి మానవులైన మనల్ని రక్షించుటకు ఈ లోకానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట వచ్చిన యేసు ప్రభు వారు. అభిషక్తుడు అనగా ఆది అంతము లేనివాడు, ఆయనే సర్వ సృష్టికి సృష్టికర్తమైన దేవుడు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట ఈ లోకానికి మానవులను రక్షించుటకు తన పాపం ఎవరైతే పాపులుగా ఉన్న మనుషుల్ని రక్షించుటకు ఈ లోకానికి మనుషు కుమారుడిగా ఈ భూమి మీదకి వచ్చినాడు. ఆయనే యేసు ప్రభు వారు. నిన్ను నన్ను రక్షించుటకు ఈ లోకానికి వచ్చి ఉన్న యేసు ప్రభు వారు. మరి అందరము అంతటా పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం. ఆయన రావటం వెనుక ఒక కారణం ఉంది. ఆయన జననం ఒక సమాధాకరణం, ఆయన మరణం ఒక రక్షణకరమైన సువార్త. మరి నీ నా పాప భారములను మరి ఆయనే విడిపించుటకు ఆ కలవరి మానుపై మరి మన కొరకు మరణించ మరణించినారు.
రిక్షా రిక్షా వెనక్కి పెట్టమని చెప్పు. రిక్షా వెనక్కి పెట్టమను. రిక్షా అండి రిక్షా.
మనందరము పాపులమే, దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం. మీరు యేసు ప్రభు యొద్ద మరి విశ్వాసించిన ఎడల మరి ప్రభు రక్షణలో మరి మీరు కూడా పాలు పొందుతారు.
బాబాయ్ రిక్షా తీయమను, లారీ లేని వస్తే వెళ్ళవు, రిక్షా తీయమను.
మనమందరం మరణిస్తాం ఒక దినం. మరి మరణించిన మనం ఎక్కడికి వెళ్తామో ఒకసారి ఆలోచిస్తే, మరి ఈ లోకమందు మన కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఆయన పుట్టి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అయ్యి ఉన్నది. మరి ఎవరైతే యేసు ప్రభుని విశ్వసింతారో, మరి ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడని విశ్వసింతారో, మరి విశ్వసించిన ప్రతి ఒక్కరూ ఒక దినం దేవుని రాజ్యంలో ఉంటారు. మరి మీరు మీ కుటుంబం రక్షించబడాలంటే మరి యేసు ఎవరో తెలుసుకొని ఆయన యందు విశ్వాసం ఉంచితే సమాధానం ఉంటుంది. ఒకప్పుడు నేను కూడా మరి లోకంలో తిరిగినటువంటి వాడిని, పాపినే. అయితే ఈనాడు యేసు ప్రభు ఒక రక్తంలో కడగబడిన అనుభవం, శాంతి సమాధానం కలిగి ఈ ఈ క్షణం ఏమైనా దేవుని రాజ్యంలో ఉంటానని నిశ్చిత ఆ ప్రభు వారు నాకు అనుగ్రహించినారు. మరి అదే రక్షణ అనుభవం మీరు కూడా పొందాలంటే మరి ఏ యొక్క కోడెల వలన, మేకల వలన, ఏ రక్తం వలన పాప క్షమాపణ పోదగాని ప్రభు యేసుక్రీస్తు వారి రక్తం వలన మాత్రమే మన పాపములు క్షమించబడతాయి. ఆయనే దైవ కుమారుడు, ఆనాడు ఈనాడు నిత్యము ఏకరీతిగా ఉన్న దేవుడు, ఆదిలో ఉన్న దేవుడే మన కొరకు మన పాపముల కొరకు ఆయన ఈ లోకానికి రావాల్సింది రావాల్సి వచ్చి ఉన్నది. మరి ఆయన వచ్చి మనందరి కొరకు మన పాపముల నిమిత్తం ఆయనే ప్రాయశ్చిత్తం చేశాడు. మరి ఆ యొక్క రక్షణ నీకు మీరు మేము పొందాలంటే ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన యందు ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు రక్షింపబడతారు. నీ మరణానంతరం నువ్వు వెళ్ళే మార్గం యేసయ్య మార్గం కావాలి.
వెంటనే వాటర్ ట్యాంక్ ఉందా దాని ఎదురుగా పెట్టి మాట్లాడు.
అదే దేవుడు కోరుకుంటున్నాడు. మరి వెళ్ళే ముందు మీ అందరి కొరకు ప్రార్థన చేసి వెళ్తాం.
మోహన్ అంకుల్ గారు, అంకుల్ కంట, అంకుల్ కంట.
పరిశుద్ధుడైన మా తండ్రి, ఆకాశానికి భూమికిని అందులో ఉన్న సమస్తానికి ఆధారభూతుడైన మా దేవ, మనుషులు ఎంతో ప్రేమించారు మీరు, నీ కొరకు సృజించినారు. దేవాని ప్రియకుమారుని ద్వారా నీకు సమీపస్తులుగా చేసుకున్నందుకు వందనాలు. కొద్దిపాటి క్లుప్తముగా మీ సువార్తని ఈ యొక్క ప్రాంతంలో దేవ ప్రకటించడం జరిగింది. నీరు కట్టండి, ఫలింపచేయండి. ప్రారంభ ఆ స్థలం నుండి ఇంతవరకు మీరు తోడైనందుకు వందనాలు. ముందు భాగం కూడా, ముందు ప్రాంతాన్ని కూడా దీవెనకరంగా చేయండి. దుష్టుని నాను బంధిస్తూ నీకు నీకు మహిమను ఆపాదించుకుంటూ పరిచర్యను దీవించమని యేసునామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
బోలియో జిందా ఖుదా యేసు మసీహ్ కే, పాప రక్షకుడు యేసు క్రీస్తుకే.
జై. జై.